ఫిబ్రవరి 13, 1938, 458వ భాషణం. అద్వైతం భావనలోనే ఆచరణలో కూడదన్నారు భగవాన్. గురువును కలిసి ఉపదేశాలు పొందకుండా అద్వైత బోధ ఎలా సాధ్యం? దానిలోనే ద్వైతం లేదా యని అర్థం.
అని లేదా అని అర్థం. భగవాన్ రమణులు ఏమంటున్నారంటే, అద్వైతం అనేది భావనలోనే ఉండాలి కానీ ఆచరణలో కూడదన్నారు. ఆచరణలో ఉండద్దా స్వామి అని మీకు సందేహం రావచ్చు. అలా కాదు అని చెబుతున్నది. ఏనా ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తినే సునిచైవ స్వపాకే చ పండితాః సమదర్శినః అని భగవంతుడు చెప్పాడు. దాని అర్థం, ఒక జ్ఞానికి ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే విద్య వినయము కలిగినటువంటి బ్రాహ్మణుడు అయినా ఏనైనా గవి ఆవు ఎందైనా, హస్తి ఏనుగునందైనా, శుని కుక్క ఎందైనా, స్వపాక చండాలను ఎందైనా, పండితాహ పండితుడైన వాడికి సమదర్శిన సమానంగా ఉంటాడు అని చెప్పాడు కదా. దీన్ని అద్వైత రూపంలో మనం అందరూ సమానమేనని ఆ విద్యా వినయ సంపన్నత కలిగిన బ్రాహ్మణుడు ఒకడు ఉన్నాడు అక్కడ ఒక సభలో అనుకోండి, ఆయన కూర్చొని పెట్టారు. అయా ఆ కుక్కను కూడా స్టేజీ మీదకి పిలవండి, ఆ ఆవును కూడా స్టేజీ మీదకి పిలవండి, ఆ ఏనుగు కూడా స్టేజీ మీదకి పిలవండి అనొచ్చా? ఎందుకంటే ఆయన భగవంతుడు చెప్పాడు కదా అందరూ సమానమని. మరి విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని పిలిచి ఆడు కూర్చొని పెట్టున్నాం, మరి ఏనుగు కూడా సమానమే కదా పిలవండి అని అంటే అక్కడ ఆ బ్రాహ్మణుడు ఉండడు. ఏమై ఉంటాడు? శవమై ఉంటాడు. ఏనుగు వస్తే సమస్య ఎంత విషయం అది. అలా కాదు వారు చెబుతున్నది, అద్వైత భావనలో భావించడం. అందుకని అన్నమయ్య ఆ మాట ఏమని, భావింప నదిగో భావింప సకల సంపద రూపమదిగో, సంపద సర్వ సంపదల రూపము ఆయనే అన్నాడు పరమాత్మ. భావింపగా భావించాలే కానీ అట్లని వెంకటేశ్వర స్వామికి ఎన్ని కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ ఉందని కాదు. <laughs> భావించమన్నాడు. ఒకటి అర్థమైందా? దీనికి శ్రీరామకృష్ణులు చాలా చక్కటి ఒక మనకు సోదాహరణంగా ఒక కథ చెప్పేవాళ్ళు. మనం ఇంతకుముందు కూడా చెప్పున్నాం. ఒక అద్వైతాన్ని బోధిస్తున్నాడు ఒక గురువు ఆశ్రమాలు. నాయనలారా, అందరూ సమానమే, తరతమ భేదాలు కలిగి ఉండద్దయా, అందరూ ఈశ్వరుని సృష్టిలో అందరూ ఒకటే అన్నటువంటి అద్వైత సాధన మీరు చేయండి అని బోధించాడు. దాన్ని విని వినకుండా ఒక శిష్యుడు బయట వెళ్ళిపోయాడు. మా గురువు గారు చెప్పేశారు అంత సమానమని అని వెళ్తున్నాడు. అంతే, ఒక పొగరుబోతు ఏనుగు ఒకటి ఆ మావటి వాడి పైన కూర్చొని దాన్ని ఎంతెంతో మందలిస్తున్నాడు, ఎంతెంతో అదుపు చేయాలని ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా మదపుటేనుగది ఆయనకు కూడా వశము తప్పి అది అలా ఇలా చుట్లు చంపుతూ మనుషులను కూడా తొక్కేస్తూ పరిగెడుతున్నది. ఈ శిష్యుడు గంభీరంగా నిలబడి ఉన్నాడు. మా గురువు గారు చెప్పాడు ఏమని, ఏనుగులో ఉన్న పరమాత్మ ఒక్కటే, నాలో ఉన్న పరమాత్మ ఒక్కటే, నా గురువు గారు చెప్పాడు కాబట్టి నేను వెళ్ళను అని నిలబడ్డాడు. ఆ ఏనుగు వచ్చి తొండంతో ఒక దెబ్బ పళ్ళమని కొట్టింది. ఇది పడిపోయాడు. రైట్, పడిపోతే స్పృహ తప్పాడు. ఆశ్రమ సహవాసులంతా వచ్చి ఆయన తీసుకెళ్లి నీళ్లు పోసి బతికించి లేపారు. అప్పుడు గురువు గారు, ఏమయ్యా నేను చెప్పాను కదా అది మదపుటేనుగు, దాని దగ్గరికి ఎందుకు పోయావనంటే, గురువు గారు మీరు చెప్పారు కదా అద్వైత భావన అందరూ సమానమే, ఏనుగులో ఉన్నది ఆత్మ నాలో ఉన్నది ఆత్మ అనుకున్నాను అని అంటే, అవునయా మావిటి వాడు హెచ్చరిస్తున్నాడు కదా, ఆ మావటి వాడు పరమాత్మే కదా, హెచ్చరిస్తున్న మావటి వాడు కూడా పరమాత్మే, మరి ఆయన మాట వినొద్దు. అలా అది భావించాలి. కుక్క, నక్క, పిల్లి, పాము అంత పరమాత్మే అని పాము ఏదో పరిగెడుతుంటే పాము గారు రండి నేను పట్టుకుంటాను, మీరు గమ్ముగా నా జోబీలో ఉండండి అంటే నీ జోబీలో ఉండదు ఆయన కొరికేస్తుంది. అలా కుదరదు. అది ఎలా ఉండాలి, అలా చేయకూడదు మనం. నీ భావన ఉండాలి. ఊరికే హింసించరాదు. ఏదో పాము పోతా ఉంది చూసి వెళ్ళిపోతుంది అది, మరి దాని దారిని దాన్ని వదిలేసేయాలి. అర్థమైంది నాన్న? దానిలో కూడా పరమాత్మ అంతేగాని పాము దగ్గరికి వెళ్ళి పాము గారు నువ్వు పరమాత్మవే నేను పరమాత్మే రండి అని అంటే అది కాటు వేస్తుంది. దాని సహజ లక్షణం అది. కాబట్టి అలా అద్వైతం అన్నటువంటిది ఆచరణలో కూడదు సుమ. అద్వైతం అనేది దేనిలో ఉండాలయ్యా? భావన, నీ మనసులో ఉండాల్సిన భావన. అందరూ సమానమే, ఎల్లరూ సమానమే, తరతమ భేదాలు ఏమీ లేవు, అంత పరమాత్మని బిడ్డలే, సకల చరాచర సృష్టి ఆయన బిడ్డలే, ఆయనది కాదు ఏమీ లేదండి. నీకు జీవించడానికి ఎంత హక్కు ఉందో, ఏనన్నా నీకు జీవించడానికి ఈ భూమిపై ఎంత హక్కు ఉందో మిగిలినటువంటి జీవులకు కూడా అంతే హక్కు ఉంది. నీవెవరండి చంపడానికి? నీకేం హక్కు ఉంది? కాబట్టి ఈ బయోడైవర్సిటీ ఎందుకు ఏర్పడుతున్నది అంటే జీవత్వాన్ని గ్రహించక, జీవములో ఉన్న పరమాత్మను గ్రహించక మనం ఎంతటి తేడాలు కలిగి ఉన్నాం. అది మీరు మనం గ్రహించగలిగితే అద్వైతం అన్నటువంటిది భావనలోనే ఉండాలనే కానీ ఆచరణలో ఉండరాదు అని రమణులు మనకు చాలా చక్కటి బోధ చేశారు నాన్న.